Hi friends, welcome to my channel. Gundeninda Gudigantalu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ప్రవేశ చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అసలు రోహిణికి తండ్రి అనేవాడే లేడు, మలేషియా అన్ని కూడా అబద్ధాలే చెప్పింది అని చెప్పేసి నీ గురించి అసలు విషయాన్ని బయటపెట్టిన సుశీలమ్మ షాక్లో మనోజ్ ప్రభావతి. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే అసలు రోహిణికి తండ్రి అనేవాడు లేడు, మలేషియా అని చెప్పేసి అదంతా కూడా ఒక నాటకం ఆడింది అని చెప్పేశాడు. అసలు సుశీలమ్మ ఎలా తెలుసుకుంది? ప్రభావతి రోహిణికి అసలు తండ్రి అనేవాడు లేడు, తనని మోసం చేసిందని చెప్పేశాడు. ప్రభావతికి తెలియడంతో మరి ప్రభావతి ఏం చేయబోతుంది? అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక ఒక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ జరుగుతుంది చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే జరుగుతున్న ఎపిసోడ్స్ గమనించినట్లయితే మొత్తానికి రోహిణి మలేషియా డ్రామాకి బాలు అయితే చెక్ అయితే పెట్టబోతున్నాడు. ప్రభావతి నోటికైతే తాళం పడే టైం అయితే దగ్గరలోనే ఉంది. ప్రస్తుతం గుండెనిండా గుడిగంటలు సీరియల్ అయితే చాలా సూపర్ హిట్ గా ఎపిసోడ్స్ అన్ని కూడా చాలా సస్పెన్సింగ్ గా నడుస్తూ ఉన్నాయి. మొత్తానికి ఎలాగైనా సరే మౌనిక పుస్తకాల ఫంక్షన్ లో బాలుని మీనాని ఇద్దరిని కూడా అవమానించి ఆ బాలుని ఇంట్లో నుంచి బయటకు పంపించేసి కుటుంబం మొత్తం కూడా బాధపడే విధంగా చేయాలని చెప్పేసి అంటూ నీలకంఠం సంజయ్ కాంతం అందరూ కూడా మొత్తం మీద ప్లాన్ ప్రకారంగా రావడంతో వాళ్ళందరినీ కూడా వాళ్ళ ప్లాన్ ని రివర్స్ చేస్తుంది శృతి. కాంతం చేసిన రచ్చకి అలానే సంజయ్ బాలుని చేసిన ఆ టార్గెట్ కి నీలకంఠ అరాచకానికి ముగ్గురికి కూడా చెక్ పెడుతుంది శృతి. కేలకు అందరినీ కూడా ఓడించేసి అందరి నోళ్ళు కూడా మూతపడేలాగా చేసి బాలు మీనాని కూడా ఇంట్లో నమించి అందరి సమక్షంలో మౌనిక తాళి మార్చే ఫంక్షన్ అయితే చక్కగా జరిపిస్తారు సత్యం, ప్రభావతి అలానే శృతి. ఫంక్షన్ అయిపోవడంతో మౌనికను తీసుకుని సంజయ్, నీలకంఠం, కాంతం అందరూ కూడా వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక మరోవైపు ప్రభావతి అయితే ఇదే అవకాశంగా తీసుకుని మీనాను అవమానించే ప్రయత్నం అయితే చేస్తుంది. తాళిని పోగొట్టింది, నువ్వు తాళిని పోగొట్టడం మూలానే నీ వల్ల నేను అనరాని మాటలు పడ్డాను, చేత నేను అవమానపడ్డాను, ఇవన్నీ కూడా కేవలం నీ కారణంగానే జరిగాయని చెప్పేసి అంటూ మీనానైతే ఇష్టం వచ్చినట్లుగా ప్రభావతి అయితే నిందలు వేస్తూ బాధపడే విధంగా మాట్లాడుతూ ఉంటుంది. బాలు మీనాని ఇద్దరిని కూడా టార్గెట్ చేస్తుంది ప్రభావతి. ఇంతలో ఆ సమయంలో శృతి అయితే ఫోన్ కాల్ మాట్లాడదామని బయటకు వెళ్ళి తన ఫ్రెండ్ తో మాట్లాడి బయటకైతే వస్తుంది. ఈ లోపల మీనాని టార్గెట్ చేసి మరి తాళిని పోగొట్టినందుకు మీనాని ఇష్టం వచ్చినట్లుగా తిడుతుంది ప్రభావతి. లోపలికి వచ్చిన శృతి అయితే ప్రభావతికి అయితే చెక్ పెడుతుంది. చూడండి అత్తయ్య, మీరెందుకు మీనా చేయని పనికి మీనాను ఎందుకు అవమానిస్తున్నారు, మీనాను ఎందుకు బాధపడుతున్నారు? దానికి అసలు ఆ తాళిని తీసింది ఎవరో తెలుసా? ఆ కాంతం గారే. ఆవిడే దొంగతనం చేసి మరి కారులో పెట్టి మరి ఫంక్షన్ ఆపకుండా చేయాలని చెప్పేసి తను ఇదంతా చేసిందని చెప్పేసి అంటూ శృతి చెప్పడంతో ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వెంటనే ప్రభావతి నోరు మూయిస్తుంది శృతి. మరోవైపు బాలుకైతే చాలా కోపం అనిపిస్తుంది. మళ్ళీ తన గాలైతే మనోజ్ వైపు మళ్ళీ ఇక పదే పదే పార్కు ప్రస్తావన తీసుకురావడంతో రోహిణికి అయితే చాలా కోపం అనిపిస్తుంది. ఎందుకు బాలు నువ్వు జరిగిన విషయాన్ని ప్రతిసారి కూడా తవ్వుకుంటూ వస్తావు, మనోజ్ మీద లేనిపోని నిందలన్నీ ఎందుకు వేస్తున్నావు, ఏదో ఒకసారి చేశాడని చెప్పేసి ప్రతిదానికి కూడా నువ్వు ఆయన అలా అవమానించాలా, నువ్వు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే నాకు అసలు నచ్చడం లేదు, అసలు మనోజ్ని అంతలా అవమానించడం నీకు అసలు అంత అవసరమా అని చెప్పేసి అంటూ రోహిణి అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటుంది బాలు మీద.
ఇందులో సత్యం కూడా ఎందుకురా బాలు, జరిగిపోయిందో జరిగిపోయింది, ఇక నుంచి నువ్వు అలా అనొద్దు, నోరు మూసే, ఇంతటితో అందరూ కూడా వదిలేసేయండి, కలిసి సంతోషంగా ఉండండి చెప్పేసాడు సత్యం అనడంతో ఇక బాలు ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇంతలో సుశీలమ్మ దగ్గర నుంచి ఫోన్ అయితే వస్తుంది. ఇక పండక్కి అందరినీ కూడా సుశీలమ్మ తన ఊరు రమ్మందని చెప్పడంతో ఇక బాలు అదే విషయాన్ని ఇంట్లో వాళ్ళందరికీ కూడా చెప్తాడు. మాట వినగానే మనోజ్ అయితే షాక్ అయిపోతాడు. ఇప్పుడు నేను అక్కడికి రావడం కుదరదు, నాకు పని ఉంది అని చెప్పేసి అంటూ మనోజ్ అనడంతో ఆ మాటలకు బాలు అయితే అవును మరి పార్కు బోసిపోయినట్లుగా కనిపిస్తుంది కదని చెప్పేసి సెటర్ వేస్తాడు. ఇక మాటలకు రోహిణి అయితే బాధపడుతుంది. బాలు నువ్వు ఇప్పుడే కదా మావి గారు చెప్పింది, మళ్ళీ మనోజ్ ఎందుకంటున్నావు అని చెప్పేసి అంటూ రోహిణి అనడంతో సరే అయితే ఇప్పటి వరకు కూడా జాబ్ లేకుండా ఖాళీగా తిరుగుతున్నాడు కదా, సమయం దొరికినప్పుడల్లా ఆ పార్కులో కాలక్షేపం చేస్తున్నాడు కదా, మరి ఇలా చేయకూడదు అంటే మీ నాన్నతో చెప్పి మలేషియాలో మంచి ఉద్యోగం ఇప్పించకపోయావు అని చెప్పేసి అంటూ బాలు అయితే రోహిణిని క్వశ్చన్ చేయడంతో రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. పోతే మీ నాన్న చూసుకున్న బిజినెస్ అన్నింటినీ కూడా వీడికి అప్పచెప్పమను, అవన్నీ కూడా వీడు చూసుకుంటాడు కదా అని చెప్పేసి అంటూ బాలు అనడంతో రోహిణి అయితే షాక్ అయిపోతుంది. ఏమీ మాట్లాడుకు మాటలకు రోహిణి అయితే మౌనంగా నిలబడి ఉంటుంది. ఈ ఇంతలో బాలు అయితే చూడమ్మ పార్లరమ్మ, పెళ్ళే ఇన్నేళ్ళైంది, కనీసం పెళ్ళప్పుడైనా సరే ఇప్పటి వరకైనా సరే మీ పుట్టింటి వాళ్ళ నుంచి ఒక్కరైనా ఇక్కడికి వచ్చారా, వాళ్ళ మొహం ఒక్కరినైనా మాకు చూపించావా అని చెప్పేసి అంటూ బాలు అయితే రోహిణిని క్వశ్చన్ చేస్తాడు. నువ్వు మీ పుట్టింటి వాళ్ళు ఎవరైనా సరే తీసుకొచ్చి ముందు వాళ్ళని చూపించు, ఆ తర్వాత నేను మనోజ్ అనటం మానేస్తానని చెప్పేసాడు బాలు అనడంతో రోహిణి అయితే చాలా కంగారు పడుతుంది. ఇంతలో ప్రభావతి అయితే బాలు మాటలు విని అవునమ్మా ముందు నువ్వు అసలు మీ వాళ్ళను రప్పించు, అప్పుడు గాని వీడు నోరు మోయించలేమని చెప్పేసాడు ప్రభావతి అనడంతో రోహిణి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు కూడా మౌనిక హడావిడి అయితే జరిగిపోయింది. మౌనిక ఫంక్షన్ అయిపోయి మౌనిక అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు రోహిణి దగ్గరకు వచ్చి ఆగింది. బాలు సవాలైతే మలేషియా డ్రామా ఎన్నాళ్ళని ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అంటూ రోహిణి అయితే ఫిక్స్ అవుతుంది. వెంటనే సరే అత్తయ్య రేపు నేను మా నాన్న తీసుకుని వస్తాను అని చెప్పేసి అంటూ అక్కడి నుంచి అయితే రోహిణి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే బాలు అయితే రెడీ అవ్వండి, అందరూ కూడా రెడీ అవ్వండి, ఇలా డైరెక్ట్ రమ్మని చెప్పింది కదా, ఎంతసేపు రావాలని చెప్పేసి అంటూ నేను బస్ మాట్లాడానని చెప్పేసి అంటూ ఇంట్లో వాళ్ళందరూ కూడా సుశీలమ్మ దగ్గరికి అయితే బస్ వేసుకుని మరి బయలుదేరతారు. సరదాగా అందరూ కూడా సుశీలమ్మ దగ్గరకు వెళ్తూ ఎంతో సరదాగా ఎంజాయ్ చేస్తూ మరి కూడా కబుర్లు ఆడుకుంటూ చాలా సంతోషంగా పండగకి అయితే మొత్తానికి సుశీలమ్మ ఇంటికి అయితే వస్తారు. కొడుకు అల్లుడు అలానే మనవళ్ళు మనవరాలు అందరూ కూడా రావడంతో చాలా ఆనందపడిపోతూ ఉంటుంది సుశీలమ్మ. ఇక మీనాతో పాటు మీనా వాళ్ళ అమ్మని చెల్లిని తమ్ముడిని వాళ్ళను కూడా తీసుకుని వస్తుంది. ఇక మరోవైపు శృతి గురించి తెలిసిందే కదా, శృతి రవి పెళ్లి చేసుకున్నారని చెప్పేసి వాళ్ళ అమ్మ చాలా అయితే సీరియస్ అవుతుంది. నేను రాన్లే, ముందు మీరు వెళ్ళని అని చెప్పేసి అంటూ వాళ్ళ అమ్మ అనడంతో సర్లే అని చెప్పేసి శృతి అలానే రవి ఇద్దరు కూడా వస్తారు. మరోవైపు ఎటు లేనిదల్లా రోహిణి ఏంటి రోహిణితో పాటు ఎవరు రాలేదని చెప్పేసి అంటూ సుశీలమ్మ అయితే వాకిట్లో నిలబెట్టి మరి అందరితో కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో నేను వచ్చాను కదా అని చెప్పేసి అంటూ వెనకాల నుంచి ఒక వాయిస్ అయితే వినిపిస్తుంది. ఎవరు అని చెప్పేసి అందరూ కూడా వెనక్కి తిరిగి చూస్తారు. తీరా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రోహిణి వాళ్ళ నాన్న నిలబడి ఉంటాడు. నిజానికి ఆయన రోహిణి వాళ్ళ ఫాదర్ అయితే కాదు. ఏ రోజు నాడైతే బాలు అలా అన్నాడు, ఎలాగైనా సరే నేను ఈ అందరి నోటికి నేను కళ్ళు వేయాలి అంటే ముందు మా నాన్నని ఎలాగైనా సరే ఇక్కడికి దించాలి. సార్ మా నాన్న చూపిస్తే తప్ప వీళ్ళందరూ నోర్లు కూడా మోయబడవు, ముందు ఆ బాలు గారిని నోరు మోయించాలి, లేకపోతే నాకే పెద్ద ప్రాబ్లం వస్తుందని చెప్పేసి అంటూ ఆలోచించిన రోహిణి అయితే ఆ రోజు రాత్రి ఎవరికీ తెలియకుండా బయటకైతే వెళ్తుంది. నాటకాలు వేసే వాళ్ళ డ్రామా షోరూమ్ దగ్గరికి అయితే వస్తుంది. ఇక్కడికి వచ్చిన రోహిణి అయితే నాకు ఒక ఫాదర్ క్యారెక్టర్ లో చేసే ఒక వ్యక్తి అయితే కావాలి, నేను రోజుకి 10,000 రూపాయలు చొప్పున ఇస్తాను, నాతో ఒక వారం అయితే నాతో పాటు మా ఇంటికి రావాలి, నేను మీకు 70,000 ఇస్తాను, అడ్వాన్స్గా నేను 25,000 ఇస్తున్నాను, మిగిలిన అమౌంట్ లాస్ట్లో ఇస్తానని చెప్పేసి అంటూ రోహిణి అయితే ఆ వ్యక్తిని మాట్లాడి మరి ఫాదర్ గెటప్ వేసి మరి అక్కడికైతే సుశీలమ్మ వాళ్ళ ఇంటికైతే తీసుకొని వస్తుంది రోహిణి. రోహిణి వాళ్ళ ఫాదర్ రావడంతో ప్రభావతి అలానే మనిషి అందరూ కూడా చాలా సంతోషిస్తారు. కానీ ఇదంతా చూస్తున్న సుశీలమ్మకైతే అనుమానంగానే అనిపిస్తుంది. సర్లే మొత్తానికి రోహిణి మీ నాన్నని తీసుకొని వచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది, రండి అన్నయ్య గారు రండి, ఎన్నాళ్ళైందో అసలు కనీసం రోహిణి పెళ్లికి మీరు ఒక్కసారైనా రాలేదు, పెళ్ళైన ఎన్నేళ్లలో కూడా మా ఇంటికి రావాలని అనిపించలేదా, మీరు అంత బిజీ వర్క్స్ తో మునిగిపోతే ఎలా, కూతురు ఎలా ఉంది, కూతురు కాపురం ఎలా చేసుకుంటుంది, అత్తారింట్లో ఎలా ఉంది, కనీసం వాళ్ళని ఒకసారి చూసి పలకరించాలని మీకు అనిపించలేదని చెప్పేసి అంటూ రోహిణి వాళ్ళ నాన్నతో మాట్లాడుతుంది ప్రభావతి. మొత్తానికి అందరూ కూడా లోపలికైతే వెళ్తారు. అందరూ కూడా కలిసి చాలా సంతోషంగా పండగనైతే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మీనా బాలు ఇద్దరు కూడా చాలా దగ్గర అవుతూ వస్తారు. ఒకరి మీద ఒకరికున్న ప్రేమను బయటకు చెప్పుకుంటూ చాలా దాంపత్యమైన జీవితాన్ని గడుపుకుంటూ వస్తారు బాలు మీనా. మరోవైపు రవి శృతి కూడా చాలా సంతోషంగా ఉంటారు. అందరూ కూడా బాగానే ఉంటారు. కానీ రోహిణి మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ వాళ్ళ నాన్న నిజమైన నాన్న కాదు, గురించి ఎక్కడ నిజం బయటపడిపోతుందని చెప్పేసి అంటూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక రోహిణి మొహంలో ఏదో కంగారు గమనించిన సుశీలమ్మ అయితే, ఎందుకమ్మా రోహిణి ఎలా ఉన్నావు, ఇక్కడ అంతా బాగోలేదా, కంఫర్ట్ గా అనిపించడం లేదని చెప్పేసి అనడంతో అదేం లేదు బామ్మగారు, నేను బాగానే ఉన్నాను, నిమిషం నేను ఇప్పుడు వస్తానని చెప్పేసి అంటూ రోహిణి అయితే బయటకు వచ్చి వ్యక్తితో అయితే మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మా నాన్న లాగానే ఉండాలి, కూడా కొంచెం కూడా అనుమానం రాకూడదు, నేనేం అడిగినా సరే నువ్వు నేనేం చెప్పానో నువ్వు ఆ మాటలే వీళ్ళందరికీ చెప్పాలి అని చెప్పేసి అంటూ ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో సుశీలమ్మ అయితే బయటకు వస్తుంది. ఈ రోహిణి ఏం చేస్తుందని చెప్పేసి చూడటంతో నాన్న క్యారెక్టర్ లో తీసుకుని వచ్చిన ఆ వ్యక్తితో అయితే మాట్లాడుతూ ఉంటుంది. మాటలన్నీ కూడా విన్న సుశీలమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈయన నిజంగానే రోహిణి వల్ల నాన్న కాదా, అంతా కూడా ఒక నాటకమా, కావాలని ఇదంతా చేసిందని చెప్పేసాడు. ఆ మాటలు విన్న సుశీలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే ప్రభావతి దగ్గరకు వస్తుంది. ప్రభావతి ఒకసారి ఇలా రా అని చెప్పేసాడు. సుశీలమ్మ పిలవడంతో ఏమైంది అత్తయ్య, ఎందుకు అలా పిలుస్తున్నారని చెప్పేసాడు. ముందు నువ్వు ఇలా రా అని చెప్పేసాడు. రోహిణి దగ్గరికి అయితే తీసుకొని వస్తుంది. చాటుగా నిలబడి ప్రభావతి అలానే సుశీలమ్మ ఇద్దరు కూడా రోహిణి మాటలేంటో వింటూ ఉంటారు. ఇప్పుడు నేను నీకు రోజుకు 10,000 రూపాయలు చెప్పమారనా, నేను వారం చెప్పినా నీకు 70,000 రూపాయలు ఇస్తానని చెప్పి మరి నేను ఇక్కడికి తీసుకొని వచ్చాను. ఎలాగైనా సరే నువ్వు నిజంగా మా నాన్నవే అని చెప్పేసి అందరూ కూడా నమ్మేటట్టుగా నువ్వే చేసుకోవాలి. ఏం చేస్తావో నాకు తెలియదు, కానీ నేను మాత్రం అసలు బయటపడకూడదు. ఉండేది ఇంకొంచెం 4 రోజుల్లో ఎలాగైనా సరే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఏ చిన్న విషయంలో అయినా సరే నువ్వు దొరికిపోయావు అంటే మొత్తం నాటకం అంతా బయటపడిపోతుంది. మా నాన్నవి కాదని నాకు అసలు సొంత నాన్న లేడు అన్న విషయాన్ని ఎవరికి కూడా తెలియకూడదు, అర్థమైందని చెప్పేసి అంటూ రోహిణి మాట్లాడటంతో ఆ మాటలు విన్న ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో సుశీలమ్మ అయితే చూసావా ప్రభావతి, నిజానికి అసలు ఈ రోహిణికి తండ్రి అనేవాడే లేడు, నాతో పాటు తీసుకుని వచ్చింది నాటక ప్రదర్శనలు చేసే ఒక వ్యక్తిని తీసుకుని వచ్చి నాటకం ఆడిస్తుంది. అంతా కూడా ఒక కేవలం ఒక నాటకం మాత్రమే. నిజానికి అసలు రోహిణికి నాన్న అనేవాడే ఉన్నాడా? అసలు మలేషియా ఇదంతా చెప్పింది కూడా నాకేదో అబద్ధమని అనిపిస్తుంది. ఎలాగైనా ఇదంతా కూడా తెలుసుకోకపోతే ఈ విషయాలన్నీ కూడా తర్వాత బయటపడ్డాయి అంటే అందరం కూడా చాలా బాధపడాల్సి వస్తుంది అని చెప్పేసి అంటే సుశీలమ్మ అయితే రోహిణి విషయంలో ప్రభావతికి అయితే వార్నింగ్ ఇస్తుంది. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన గుండె నిండా గుడి గంటలు serial upcoming episode అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. రోహిణి గురించి సుశీలమ్మ అయితే ప్రభావతికి అయితే నిజాన్ని అయితే బయట పెట్టబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ గుండె నిండా గుడి గంటలు serial upcoming episode ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.